నల్గొండ జిల్లాలో మరో చిన్నారిని బోరు మింగేసింది. శాలిగౌరారం మండలం వల్లాల వద్ద నిన్న బోరుబావిలో పడిన రెండేళ్ల చిన్నారి శాన్వి కథ విషాదాంతమైంది. చిన్నారిని రక్షించేందుకు 12 గంటల పాటు అధికారులు, వైద్యులు శ్రమించినప్పటికీ కాపాడలేకపోయారు. బాలిక 30 అడుగుల లోతులో చిక్కుకుందని గుర్తించి బావికి సమాంతరంగా జేసీబీతో గుంతను తవ్వారు. పాప ఏడుపు విని ఆక్సిజన్ అందించిన వైద్య సిబ్బంది పాపను కాపాడేందుకు శతవిధాలా ప్రయత్నించారు. 20 అడుగుల లోతు నుంచి రాతిపొరల అడ్డు రావడం వల్ల అంతకంతకు ఆలస్యమైంది. మట్టి పిల్లలు పడిపోవడం వల్లే ఊపిరాడక శాన్వి మృతి చెందిందని భావిస్తున్నారు. కళ్ల ముందే శాన్వి విగతజీవిగా మారడాన్ని చూసి తట్టుకోలేని తల్లిదండ్రులు, బంధువులు గుండెలవిసేలా రోదించారు. చిన్నారి స్వస్థలం నల్గొండ సమీపంలోని దీపకుంటగా గుర్తించారు. బావి తవ్వేందుకు దీపకుంట నుంచి వల్లాలకు శాన్వి తల్లిదండ్రులు వచ్చారు. ఇలా ఉపాధి నిమిత్తం వచ్చి బిడ్డను కోల్పోయామని కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు.